సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ గాజువాకలో వాతావరణం వేడెక్కింది. ఆయా పార్టీలు బలాబలాలు నిరూపించుకుంటున్న తరుణంలో తెదేపా వైపు ఎక్కువగా మక్కువ చూపుతున్నారు ఓటర్లు. తాజాగా గాజువాక 66, 67 వార్డులకు చెందిన వైకాపా మహిళా కార్యకర్తలు ఆ పార్టీని వీడారు. పల్లా వెంట ఉంటామంటూ పార్టీ కండువాలు వేసుకున్నారు. వీరందరినీ సాదరంగా ఆహ్వానించిన పల్లా మహిళా అభ్యున్నతికి తమ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామన్నారు. సూపర్ సిక్స్ పథకాలపై విస్తృత ప్రచారం చేస్తున్నామని తెలిపారు. పార్టీలో ప్రతి మహిళకు గౌరవం ఇచ్చేలా ముందుకు వెళ్తామన్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, ప్రసాదుల శ్రీనివాస్, గోమాడ వాసు, సింగూరు అనంత్, ఎస్కే ఆశా పర్వీన్, కోరుకొండ పద్మ, సరోజిని తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభా గారు, అలాగే వాళ్ళు మిత్ర బృందం అంతా కలిపి ఈరోజు మరి పార్టీలోకి రావడం జరిగిందండి. వీళ్ళంతా ముఖ్యంగా 66, 67 వార్డుకు సంబంధించి ఇందిరా కాలనీ ఏరియాకు సంబంధించినటువంటి మహిళా సోదరి మహిళలందరూ కూడా తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులై వాళ్ళు ఇందులో చేరడం జరిగిందండి. వారికి అందరికీ కూడా స్వాగతం చెప్తూ, ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ వైసీపీ పాలన ఒక అరాచకాలు, అలాగే వారికి ఎవరికి కూడా సముచిత స్థానం ఇవ్వలేదు, వీళ్ళు ఎటువంటి ఉపయోగం కూడా వైసీపీతో లేదు వీళ్ళు అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావడం జరుగుతుందండి. వాళ్ళందరికీ కూడా స్వాగతం చెప్తూ, ఖచ్చితంగా ప్రజారంజకమైనటువంటి పాలన తెలుగుదేశంతోనే సాధ్యపడుతుందని కూడా విశ్వాసం వాళ్ళు ఉంది. వాళ్ళ ఆలోచనకు అనుగుణంగానే, సిద్ధాంతాలకు అనుగుణంగా మేము వారికి సముచిత స్థానం కల్పిస్తామని చెప్పి మరొక మారు వాళ్ళ తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాం. అలాగే ఇందులో ముఖ్యంగా ఆశా గారికి, ప్రభావతి గారికి, వీళ్ళందరికీ కూడా మేము.